నిన్ననో మొన్ననో నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ బీఆర్ఎస్ నేతల రివ్యూ అయింది. ఈ మధ్య ఓడిపోయిన తర్వాత ఇక మళ్ళీ ప్రాణాన్ని నింపుకోవడానికి, వాళ్ళకు వాళ్ళ ధైర్యం ఇచ్చుకోవడానికి బీఆర్ఎస్ భవన్లో రివ్యూ మీటింగ్స్ అని పెడుతున్నారు పార్లమెంటరీ నియోజకవర్గాల స్థాయిగా. ఇప్పుడు ఇది నాకు తెలిసి నల్గొండది లాస్ట్ అనుకుంటా మీటింగ్ పెట్టుకున్నారు. ఇక నల్గొండది నియోజకవర్గ రివ్యూ మీటింగ్ కాబట్టి నల్గొండ నాయకులంతా ఇంకేమన్నా ఆశ ఉన్నోళ్ళు లేదనుకుంటే తప్పదు అనుకున్న వాళ్ళు కొంతమంది పోయిర్రు బాగానే. ఇక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి కూడా రెండు బస్సులు పెట్టిండు. మరి ఓనికల్ ఆడు ఏమొస్తాడు, కార్లకు కూడా పెట్రోల్ ఇస్తా అంటే ఇక పోయిండ్రు. ఈయన పోయిండు, తర్వాత గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు అమిత్ వచ్చిండు, ఇంకా కొంతమంది ఓడిపోయిన వాళ్ళు లేకపోతే ఇక స్థానిక ప్రజాప్రతినిధులు మొత్తం మీద పోయి అలా కూర్చున్నారు. ఆ కేటీఆర్, హరీష్ రావు వచ్చి మాట్లాడిండట. మొత్తం మీద వాళ్ళు రివ్యూ మాట్లాడింది. ఈ రివ్యూ మీటింగ్లో ఏముంటుందిరా, నేను అసలు నేను చాలా రోజులు అదే అనుకుంటాను, ఈ రివ్యూ మీటింగ్లో ఏముంటుంది, ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు? ఎందుకంటే ఒకటో రెండో ఒక పొల్లు స్టేట్మెంట్స్ బయటకు వస్తాయి. కేటీఆర్ అంటాడు మేమే అన్ని గెలుస్తాం, పులి బయటకు వచ్చింది, ఇక రేవంత్ రెడ్డి వంద రోజులలో దిగిపోతాడు, congress పార్టీ ఇది చేసిండని రోజు ఒక పోరంపోకు మాట రెడీగా పెట్టుకుంటారు అనమాట. మనం ఓ మీటింగ్లో మాట్లాడంగానే ఓ పొల్లు ఓ రాయేసిపోదాం, దాని మీద చర్చ అవుతుంది, మీడియాలో ఉంటాం అనేది వీళ్ళు ప్లాన్డ్గా ఇస్తున్నారు. అసలు మిగతాది ఏమిటి? ఆ రెండు మాటలంటే మాట్లాడుతుండ్రు, మిగతా ఏం మాట్లాడుకుంటున్నారు అంటే నా దగ్గర మిత్రులే నిన్న మీటింగ్ పోయారు. ఆ మీటింగ్లో ఆశాంతం ఉండొచ్చిరట. ఏం జరిగిందయ్యా, ఎట్లా ఉంది మీటింగ్ అంటే చెప్తుండ్రు, ఏమున్నదన్న ఇట్లా మనిషి చచ్చిపోయినాక దినాల దినాలకు సావుకు దినాలకు మధ్యన జనం పరామర్శకు వచ్చినట్టే ఉన్నది. వచ్చినోడల్లా అయ్యో ఇట్లా మన రాతకి ఇట్లా ఉందని బాధపడుతున్నారు. ఏమీ లేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ కంటే అధ్వానం. ఓ చూడు తలావింత ఏడిసిపోడు, ఇంకెవడన్నా ఉంటే అప్పులోడు గిప్పులోడు ఇస్తే తిట్టిపోడు తప్ప ఏమీ లేదు అక్కడ, ఒక్కని ముఖంలో ప్రాణం లేదు అని. మరి ఎందుకు పోయిర్రు అని. అయ్యో అది పార్టీ కదా, బతికించుకోవాలి కదా, కొంత ధైర్యం మనం మనమే చెప్పుకోవాలి కదా, ఓదార్పిచ్చుకోవాలి కదా. యాక్చువల్గా వీటిని రివ్యూ మీటింగ్ల కంటే ఓదార్పు సమావేశాలంటే బాగుంటుంది అని అన్నాడు. సరే, మరి నల్గొండ వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఇక్కడ ఎవరు పోటీలో ఉంటున్నారు, రేపు ఎంపీకి ఎవరైనా పోటీ చేస్తున్న ధైర్యం చేస్తున్నాడా, ఎవరైనా ముందుకు వస్తున్నారా, ఏమిటి పరిస్థితి అంటే భూపాల్ రెడ్డి కాస్త ఆశపడుతుండట. మరి భూపాల్ రెడ్డికి అంత స్థాయి లేదు కదా, ఆయన మొన్ననే ఓడిపోయిండు, యాభై వేల ఓట్లకు పడిపోయిండు, వెంకటరెడ్డి యాభై నాలుగు వేల ఓట్లతో గెలిచిండు. మరి ఈయనకు ఆ స్థాయి లేదు, ఈయన సరిగ్గా అన్నేశ్వరమ్మ గుట్ట దాటితే ఈయన పేరు నీకు తెలియదు, మొహం నీకు తెలియదు. నల్గొండ పార్లమెంట్గా ఈయన రాణిస్తారా, ఈయన గెలుస్తారా, ఈయన ఏమిటి అంటే గెలుస్తాడని కాదు, ఈయన నిలబడితే మళ్ళీ ఒకసారి రెండు నెలలు మీడియాలో ఉండొచ్చు, తర్వాత పార్టీ ఏమన్నా డబ్బులు ఇస్తుంది, అదో ఇదో చేసుకొని ఏమన్నా పూట గడుపుకునే వ్యవహారం చేస్తుండే. కానీ పెద్దగా ఆయనకు ఆశయం లేదు, అవకాశం ఉన్నది. పోటీ పడితే ఎవడన్నా పోటీ చేసేటోడు మళ్ళీ ఈయనకి ఇన్ఛార్జ్ చేస్తారు కదా నల్గొండ, అసలైన అభ్యర్థి ఉంటే నల్గొండ ఓడిపోయిన ఎమ్మెల్యేకి ఇన్ఛార్జ్ ఇస్తారు. ఆ ఓడిపోయిన ఎమ్మెల్యే ఇన్ఛార్జి ఎన్నికలలో ఉండి మళ్ళీ అంతో ఇంతో లోపొచ్చు నాకొచ్చు, ఎందుకంటే ఇంతకుముందు మునుగోడు ఎన్నికలలో, సాగర్ ఎన్నికలలో, ఈ ఎన్నికలలో వీళ్ళంతా లోపుక తిన్న బాబత్, ఎంపీ ఎన్నికలలో ఈ అనుభవాలు ఉన్నాయి భూపాల్ రెడ్డికి, బీఆర్ఎస్ వాళ్ళు అందరికీ ఉన్నాయి. సో అట్లా ఏమన్నా దక్కుతుందేమో ఏమన్నా వెనకేసుకుంటేందుకు ఉపాయాలు చేస్తున్నాను. సరే, ఇంతకు ప్రధానంగా ఎవరు నల్గొండ నుంచి పోటీ చేస్తున్నారు?
అంటే సుఖేందర్ రెడ్డి కొడుకు సుఖేందర్ రెడ్డి వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి నేను బీఆర్ఎస్ను వదిలిపెడతలేను, congress పోతలేను, నా కొడుకు నల్గొండ నుంచి పోటీ చేస్తాడు పార్టీ ఆదేశిస్తే అంటాడు. ఇంకొకటి ఏంటంటే నిన్న మొన్న భువనగిరి నుంచి అయినా నల్గొండ నుంచి అయినా పోటీ చేసేందుకు సిద్ధము అంటాడు. మరి రెండు చోట్ల స సమానమైన బలం ఉన్నట్టుంది సారు సారుకు సారు కుటుంబానికి. మరి అందుకని ఎక్కడి నుంచి చేయడానికైనా ఆయన ధైర్యంగానే ముందుకు వస్తుంది. సరే, ఇస అసలు ప్లాన్ ఏమిటి మరి? సుఖేందర్ రెడ్డికి ఆ బలం ఉందా, పార్టీకి ఆ పరిస్థితి ఉందా ఏమిటికంటే ఏమీ కాదు. సుఖేందర్ రెడ్డి ప్లాన్ సుఖేందర్ రెడ్డికి ఉన్నది, భూపాల్ రెడ్డి ప్లాన్ భూపాల్ రెడ్డికి ఉన్నది. భూపాల్ రెడ్డి ప్లాన్ ఏంటంటే ఈ ఎన్నికలలో టికెట్ అడుగుదాము, రాకుంటే వచ్చినోడు ఇన్ఛా ఇన్ఛార్జి కాబట్టి పైసలు ఇస్తాడు, ఇది నాకుదాం అనేది భూపాల్ రెడ్డిది. సుఖేందర్ రెడ్డిది ఏంటిది, ఎట్లాగూ ఇప్పుడు పోటీ ఏం లేదు, నాలుగు రూపాయలు ఖర్చు పెడతాం, పోటీలో ఉంటాం, కొడుకు ప్రచారం దొరుకుతుంది, గుర్తింపు దొరుకుతుంది. అది అయిన తర్వాత నీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అమిత్ను నియమించవచ్చు. అంటే kcr మధ్య మాట్లాడుకుంటాడు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉన్న చోట ఎమ్మెల్సీలకు ఇన్ఛార్జ్ ఇస్తాము, ఎందుకంటే కార్యకర్తలు ఈ కోపంతో ఎమ్మెల్యేలను ఓడగొట్టారు, కార్యకర్తలకు దూరం అయ్యారు కాబట్టి ఎమ్మెల్సీలకు ఇన్ఛార్జ్ ఇస్తాం. సో ఆ కోటాల సుఖేందర్ రెడ్డి కొడుకుని ఇస్తాం. మరి సుఖేందర్ రెడ్డి నల్గొండ నుంచి ఏమన్నా జిల్లా నుంచి ఎమ్మెల్యే అయిందా, ఎమ్మెల్సీ అయిందా అంటే ఇది గవర్నర్ కోటా ఎమ్మెల్సీనే కానీ పాపం ఆయన నివాసం నల్గొండలో ఉన్నప్పుడు ఇక నల్గొండ ఎమ్మెల్సీ అనుకోవాల్సింది, నల్గొండలో ఉంటుంది కాబట్టి నల్గొండ ఎమ్మెల్సీ. ఆయన మళ్ళీ ప్రోటోకాల్లో ఉన్నాడు, కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉన్నాడు కాబట్టి మండలి చైర్మన్గా ఆయన కొడుకును ఆయన ప్రతినిధిగా ఆయన కొడుకును పెడతాడు. ఎందుకంటే మన సాధారణ ఎన్నికలలో దేవరకొండ ఇన్ఛార్జిని కూడా అమిత్ను పెట్టారు. కొంతమంది అన్నారు, ఏమో వాడు నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యేకు అసలు పోటీ చేయని ఆయన ఇన్ఛార్జ్ ఏంది అన్నారు. సరే, అది రాజకీయం. సుఖేందర్ రెడ్డి తండ్రి ఇమేజ్ వెనక ఉంది కాబట్టి కొడుకును ముందర పెట్టారు. సేమ్ ఇదే పరిస్థితి ఆయన మండలి చైర్మన్ ఉన్నా కొడుకుని ఇక్కడ అమిత్ను ఇన్ఛార్జిగా పెడితేందుకు ప్రయత్నాలు. మొత్తం మీద ఏంటంటే భూపాల్ రెడ్డి ఉన్న ఆశను కూడా కత్తిరించే రాజకీయాలు జరుగుతున్నాయి. రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత గుత్తా అమిత్ brs party నియోజకవర్గ ఇన్ఛార్జిగా వస్తాడు. ఇక భూపాల్ రెడ్డి ప్యాకప్ చేసుకొని మరి ఎటు పోతాడు, ఉరుమట్లకు పోతాడా, లేకపోతే అటు ఏమన్నా మరి హైదరాబాద్ పోతే ఉప్పల సైడ్ పోతాడా, ఇంతకుముందు ఏదో బేకరీ నడిపించినట్ట మళ్ళీ బేకరీ సైడ్ పోతాడా, ఇక సమోసాలు చాయ్ అంటాడా తెలియదు. మొత్తం మీద అయితే ఆయన పరిశానలోనే ఉన్నాడు. కానీ గత్యంతరం లేదు. ఎందుకంటే భూపాల్ రెడ్డికి మళ్ళా నల్గొండ ప్రజలు తిరిగి ఆయన ముఖం చూస్తారనే ఆశ ఆయనకు లేదు, ప్రజలు కూడా ఇష్టపడతలేరు. మొత్తం మీద భూపాల్ రెడ్డికి ఉన్న ఇన్ఛార్జి పదవి, నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి కూడా, పార్టీ పదవి కూడా ఊడిపోవడానికి రంగం సిద్ధమైంది. గుత్తా అమిత్ ఆ ప్లేస్లోకి రాబోతున్నాడు. రివ్యూ మీటింగులతోటి ఏం ఏం జరుగుతుందంటే ఎవని ఎత్తుగడాడు, ఎవని ధైర్యం ఆడే చెప్పుకోవడం, ఎవనికి వాడు ఓదార్పించుకోవడం, భవిష్యత్ ప్రణాళికలు చేసుకోవడం. నల్గొండ పార్లమెంటరీ నియోజకవర్గ రివ్యూ మీటింగులో కూడా గదే జరిగింది. వీళ్ళు ఎత్తుగడల ప్రకారమే ఎవని స్వార్థం ఎవని అవకాశాలు వాడు వెతుక్కునే కార్యక్రమంలోనే ఉంటారు. రేపు జరగబోయేది కూడా ఇదే.